ప్రొడ్యూసర్ గారు, Rajasekar garu, Bhanu garu, thank you very much. ఇక్కడ వచ్చిన అందరికీ.
ఇందాక గురురాజు గారు చెప్పినట్టు అబద్ధం ఆడి కొనిపించాల్సిన అవసరం లేని పరిస్థితి మనకి ఈ రోజు ఉంది. ఒక నిజం చెప్పాలి, నిజం చెప్పి కొనిపించాలి. అబద్ధం ఎక్కడ ఆడాలంటే, నిన్న నాకు ఒక చిన్న ఇన్సిడెంట్, ఒక చిన్న ఇన్సిడెంట్, రియల్ ఇన్సిడెంట్ చెప్తాను. దాన్ని దాన్ని చూసుకుంటే అబద్ధం ఎక్కడ ఆడాలో అర్థమైంది. మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు విజయవాడ నుంచి. ఆయనకి నాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ చక్కగా తాగుతాడు, తింటాడు, పేకాడతాడు. సో ఆ రఘు ఎలా ఉన్నాడు అని అడిగితే, రఘుకి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చింది, కిడ్నీస్ ఏదో ప్రాబ్లం వచ్చింది. అతను రెగ్యులర్గా పేకాట ఆడేవాడు, చాలా ఆస్తులు ఉన్నాయి, మొత్తం తగలేసాడు. తగలేసేస్తే మరి అయ్యో ఇప్పుడు ఎట్లా అంటే, వాళ్ళ భార్య అంట, అంటే పెళ్ళైన కొత్తలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఇంట్లోంచి ఒక ఐదు లక్షలు వాళ్ళ పుట్టింట్లోంచి తీసుకుని వస్తే అది విజయవాడలో ఎక్కడో ఒక ల్యాండ్ కొన్నాడు, ఒక ఎకరం. ఎకరం కొంటే ఇప్పుడైనా జల్సాలు చేసాడు, డబ్బు ఖర్చు పెట్టేశాడు, పిల్లలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. అయితే అది కొన్నట్టు ఈయనకి చెప్పలేదు. ఐదు లక్షలు ఏమైనాయి అంటే ఇవ్వలేదు మా నాన్నాళ్ళని అబద్ధం చెప్పిందంట ఆయనకి. ఆయనకి అబద్ధం చెప్పిందంట. ఆ అబద్ధం ఏమైందంటే ఇప్పుడు ఆ డాక్యుమెంట్ తీసి బయట పెడితే అది నలభై కోట్లు. సో అలాంటి అబద్ధాలు ఆడాలి, కొనాలి, దాచిపెట్టాలి, అదే పెరుగుద్ది. సంవత్సరానికా, రెండు సంవత్సరాలకా, మూడు సంవత్సరాలకా, మన టైం బాగుంటే ఆరు నెలలకా అనేది. జూబ్లీ హిల్స్లో చంద్రబాబు నాయుడు ఇంటి గేట్, నార్త్ సైడ్ గేట్ ఉంది కదా, నార్త్ సైడ్ గేట్ దగ్గర సెక్యూరిటీ దగ్గర ఉన్న బంగ్లా మాదే, మా నానమ్మ వాళ్ళు. వాళ్ళు కొన్నది ట్వంటీ ఫైవ్ రూపీకి, అంటే జూబ్లీ హిల్స్లో వెంచర్ వేసినప్పుడు ఇరవై ఐదు రూపాయలు కొన్నారు. అండ్ మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, మనం హైదరాబాద్ వచ్చిన కొత్తలో జూబ్లీ హిల్స్ అంటే ఓమో అది కొండ లేకపోతే అదేదో దిబ్బ అన్నట్టు. మనకు తెలిసి కూడా అయ్యప్ప సొసైటీ అంటే పది పదిహేను సంవత్సరం పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా అయ్యప్ప సొసైటీలో మూడు వేలకి గజం దొరికింది. అబ్బో అదేదో లావణ్య పట్ట అంటే ఆ పట్ట అంటే ఈ పట్ట అంట. మరి ఈరోజు అక్కడ ఎంత ఉందో రెండు లక్షల రూపాయలు. సో భూమి మీద పెడితే ఖచ్చితంగా మన పేరు చెప్పుకుంటాం, మన పేరు ఫలానా వాళ్ళు తీసుకెళ్లారు, కొనిపించారు, అది అలా వదిలేసారు, ఇప్పుడు ఈ రోజు మన పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. నేను ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్ చేసి హాస్పిటల్స్ పెట్టాను. సో కొన్ని రకాల బిజినెస్లు చేశాను, హాస్పిటల్స్ చేశాను, కానీ నాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ దొరకలేదు.
అంటే దోచుకోవడమే తప్ప ఎ- ఎక్కడ కూడా ఎవరికి ఉపయోగపడే పరిస్థితిలాగా అనిపించలేదు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, లేకపోతే పేషెంట్ రిపేర్ చేయొచ్చు. కానీ మా డాక్టర్లు అంతా రిక్షావాడిని కోటేశ్వరుడిని ఒకేలాగా ట్రీట్ చేసి రాగానే ముందు ఇంత లిస్ట్ రాసేస్తారు డయాగ్నోస్టిక్స్. ఇవన్నీ దోచుకోవడం చూడలేక నేను అసలు వద్దు ఇలాంటి ఫీల్డ్ అని చెప్పేసి వదిలేసా. సో ఎప్పుడైతే తర్వాత realestate చూశానో, సో ఎంత హ్యాపీ అంటే పది మందికి సహాయం చేస్తున్నాను. ఇందాక రాము గారు చెప్పినట్టు ఇది పదహారు రెట్లు పెరిగిపోతుందంటే ఎంత స్లోగా అమ్మితే అంత మంచిదేమో అనిపిస్తుంది నాకు. నాకే మిగిలిపోతే. సో అందులో ఆశ్చర్యం ఏం లేదు. అక్కడ ఫోర్త్ సిటీ అనౌన్స్ చేశారు, అందులో ఒక నాలుగు బిల్డింగ్లు లేచినాయి అంటే ఖచ్చితంగా త్రిబుల్ ఫోర్ టైమ్స్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా మనకున్న పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది వన్ ఫిఫ్టీ రోడ్ అవుతుందండి శాంక్షన్. ఇలాంటి పెద్ద రోడ్డుకి ఉండడం అన్నదే మనకి ఒక పెద్ద ఎసెట్. లేదంటే లోపలికి ఎక్కడికో వెళ్ళాలి. చూడగానే ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంది, ఒక పాజిటివ్ వైబ్ ఉంది. ఇప్పుడు బయట ఇంకా వెంచర్స్ వచ్చినప్పటికీ కూడా నేను వెళ్ళలేకపోతున్నాను. ఇక్కడే ఎక్స్టెన్షన్ బోర్డు అంత ఉంది, ఇదే తీసుకోవచ్చు కదా, ఇదే ఇక్కడే చూసుకోవచ్చు కదా అనే ఇదిలో ఉన్నా. ఖచ్చితంగా పృథ్వీ గారు లాంటి వాళ్ళు మాతో ఉన్నంతసేపు ఇంకా ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తాం. ఇంకా మా పేరు పలానా వాళ్ళు చెప్పుకునేటట్టుగా బతకాలనేదే మా కోరిక. Thank you, all the best.